ప్రకాశం జిల్లా సింగరాయకొండ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ ప్రారంభించారు.
జాతీయ జెండా ఎగురవేసి క్రీడా జ్యోతిని వెలిగించారు. క్రీడాకారులతో మంత్రి క్రికెట్ ఆటాడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. క్రీడా స్ఫూర్తిని పెంచి వారిలో ఆత్మస్థైర్యాన్ని పెంచుతూ ఫిట్ ఆంధ్రాను రూపొందించడమే జగన్ ధ్యేయమని అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల కామెంట్స్పై స్పందించారు. వైసీపీ పార్టీ ఒక నిబద్ధత కలిగిన పార్టీ అని, రాష్ట్రాన్ని స్వార్థ ప్రయోజనాల కోసం విభజించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర్ రెడ్డిపై తప్పుడు కేసులు పెట్టిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ అని ఆయన తెలిపారు.
4.5 సంవత్సరాల కాలంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా భావించి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి, అణగారిన వర్గాల వారికి, దళిత వర్గాల వారికి అన్ని అందిస్తూ ప్రధానంగా ఈ జగనన్న ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. విద్యారంగంలో చేపట్టినటువంటి మార్పులు మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు విద్యార్థులకు కాకుండా యువతకు ఒక క్రమశిక్షణ, మరి ముఖ్యంగా ఒక పోటీతత్వం, ఒక మరి ఈ యొక్క క్రీడా స్ఫూర్తి, ఇవన్నీ కూడా నేర్పించాలనే ఒక ఆలోచనతోటి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం మరి అన్ని రంగాల్లో ఖోఖో, వాలీబాల్, మరి కబడ్డీ, మరి అట్లాగే ఈ క్రికెట్, ఇవన్నీ అంశాలలో పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. అందరూ కూడా మంచి ప్రతిభను కనపరిచే ఒక అవకాశాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీకు అందిస్తూ ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఆ యొక్క క్రీడా పరికరాలు కూడా అన్నీ కూడా ముఖ్యంగా బ్యాడ్మింటన్ సంబంధించి నాణ్యమైనటువంటి మరి కిట్లు కూడా ఈరోజు మీకు అందిస్తున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. మరి ఇవన్నింటినీ సద్వినియోగం చేసుకొని క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకొని క్రమశిక్షణ అంటే ఏంటో ఈరోజు క్రీడల ద్వారానే వ్యక్తమవుతుంది. మరి ఫిట్ ఆంధ్రప్రదేశ్ అనే నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ చక్కటి కార్యక్రమం, వీటితో పాటు మరి అవార్డు గ్రహీతలకు మరి ఎవరైతే మరి పోటీల్లో గెలుస్తారో వారికి కూడా మంచి మంచి ప్రైజులు, లక్షలాది రూపాయలు విలువ చేసే మరి క్యాష్ ప్రైజులు కానివ్వండి, బహుమతులు కానివ్వండి, అవన్నీ కూడా మీకున్నాయి.
ఒక నిబద్ధతకు, విశ్వసనీయతకు మారు పేరు ఈరోజు మా జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతం, ఒక భావజాలం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆమోదించారు. ఒక రాష్ట్రాన్ని స్వార్థ ప్రయోజనాల కోసం విభజించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
జనహృదయ నేత, దివంగత నేత, ప్రీతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజల గుండెల్లో ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తిని అవినీతి ఆరోపణలు చేస్తూ ఎఫ్ఐఆర్లు చేర్చినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీకి ఒత్తాసు పలుకుతూ ఒక హిడెన్ ఎజెండా తోటి ముందుకు వస్తున్నటువంటి వారి గురించి రాష్ట్ర ప్రజలే నిర్ణయం తీసుకుంటారు.